నేను బెల్లంకొండ ఆంజనేయులు, కర్కల్పాడు గ్రామ పంచాయతీ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మీ అమూల్యమైన ఓటు బ్యాటు గుర్తుకు వేసి నన్ను గెలిపించగలనని కోరుతున్నాను. గెలిస్తే సీసీ రోడ్లు, ఆ స్కూలు, గుళ్ళు, కర్కల్పాడు కావాల్సిన ఏ ఏ విధంగా కావాల్సిన ఫండ్స్ అన్ని మన ఎమ్మెల్యే గారితో, సీఎం రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి కొట్లాడి తీసుకు తీసుకొచ్చి గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని కర్కల్పాడు గ్రామ ప్రజలందరినీ అందరినీ వేడుకుంటున్నాను. మహిళలకు, యువత యువతకు, వృద్ధ వృద్ధులకు పెన్షన్లు కానీ, మహిళలకు సంబంధించిన ఏ పనులైనా కానీ మన కాంగ్రెస్ ప్రభుత్వం తరపు నుంచి ప్రతి ఒక్కటి మాట్లాడి తీసుకొస్తానని చెప్తున్నాను. రేవంత్ రెడ్డి గారు ఈ రెండేళ్ల కాలంలో మహిళలకు సంక్షేమ పథకాలు తీసుకొచ్చారు. మన ఫ్రీ బస్సు కానీ, ఫ్రీ కరెంటు కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ తీసుకొచ్చారు. అధికార పార్టీ ఉంది కాబట్టి మమ్మల్ని గెలిపిస్తే రాష్ట్రానికి రాష్ట్రం నుంచి గ్రామానికి కావాల్సిన అభివృద్ధి కోసం ఏ ఫండ్స్ అని ఏదైనా ఫండ్స్ కానీ తీసుకొస్తామని చెప్తున్నాం. అమూల్యమైన ఓటు బ్యాట్ బ్యాట్ గుర్తుకేసి భారీ మెజారిటీతో నన్ను గెలిపించాలని కర్కల్పాడ గ్రామ ప్రజలందరినీ కోరుకుంటున్నాను.
కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి బెల్లంకొండ ఆంజనేయులు గారికి బ్యాటు గుర్తుకే మన ఓటు వేస్తే అధికారం ఉన్నందుకు ఇండ్లు కానీ, సీసీ రోడ్లు కానీ, గుళ్ళు కానీ, ఇంకా ప్లాట్లు కానీ ఏవైనా ఆంజనేయులు గారు కష్టపడి తీసుకొస్తాడు ఎమ్మెల్యే ద్వారా, రేవంత్ రెడ్డి ద్వారాని మేము కోరుతున్నాము. అందుకు బ్యాటు గుర్తుకే మీ అమూల్యమైన ఓటు వేసి మనమందరం కలిసి గెలిపిద్దాం భారీ మెజార్టీతో.
అందరికీ నమస్కారం. ఈరోజు కడ్తాల మండలం గ్రామం కర్కల్పాడు కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ఒక అభ్యర్థిగా నిరుపేద కుటుంబానికి చెందిన బెల్లంకొండ ఆంజనేయులు గారిని నిర్ణయించడం జరిగింది. అధికారం పార్టీ ఉంది కాబట్టి ఎంతో కష్టపడి మన పార్టీని గెలిపించుకున్నాం. ఆ పార్టీని గెలిపించుకున్న దానికి మనం పార్టీకి న్యాయం చేయాలి. ఇలా డబ్బుకో మందుకో ప్రతి ఒక్క విషయంలో లొంగిపోవద్దు. నీతిగా నిజాయితీగా మన అమూల్యమైన ఓటు వేసి ప్రతి ఒక్కరిని మన బెల్లంకొండ ఆంజనేయుల్ని ఖచ్చితంగా మన అందరం కష్టపడి గెలిపించుకోవాలని ప్రతి ఒక్కరికి నా యొక్క నమస్కారం.
కడ్తాల్ మండల్ కర్కల్పాడు గ్రామంలో సీనియర్ నాయకులు కానీ జూనియర్ నాయకులు కానీ అందరూ కలిసికట్టుగా ఒక నిర్ణయం తీసుకొని ఒక ఎస్టీ క్యాండిడేట్ ఎరకలి బెల్లంకొండ ఆంజనేయుల్ని నిర్మించుకోవడం జరిగింది. అదేవిధంగా మా సహకారం కోరి అదేవిధంగా బీఆర్ఎస్ నాయకులు కూడా మా గ్రామ పంచాయతీ యొక్క డెవలప్మెంట్ కోసం వాళ్ళు మాకు సహకారం చేయడం వల్ల, వాళ్ళు మాకు తోడు రావడం వల్ల మరింత ప్లస్ అయింది. వాళ్ళకు మా కృతజ్ఞతలు. బీఆర్ఎస్ లీడర్లకు కావచ్చు, ఓటర్స్ కావచ్చు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా మా సీనియర్స్ కానీ జూనియర్స్ కానీ మాకు మాట ఇచ్చారు. మన ఊరు డెవలప్మెంట్ ఎంతో వెనుకబడిపోయింది, గుళ్ళు కావచ్చు, దీపాలు కావచ్చు, లేకపోతే మోరీలు కావచ్చు, ఏవైనా మనం చేసుకున్నాము. స్టేట్ గవర్నమెంట్ కానీ లేకపోతే ఎమ్మెల్యే కానీ మన వాళ్ళే ఉన్నారు కాబట్టి కంపల్సరీ మన మనిషిని గెలిపించుకుంటే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళతో మనం ఫైట్ చేసి నిధులు తీసుకొచ్చి మన యొక్క గ్రామ అభివృద్ధి కోసం కృషి చేస్తామని మూకుమ్మడి అయ్యి ఈరోజు రెండు పార్టీలు ఏకమయ్యి అబ్బాయిని బెల్లంకొండ ఆంజనేయ గారిని గెలిపించుకుందామని ముందుకు వెళ్తున్నాం. అదేవిధంగా నేను కోరుకునే ఒకే ఒక విషయం, ఎప్పుడైనా సరే ఎవరైనా సరే ఈరోజు లక్ష లక్షలు ఖర్చు పెడుతున్నారు ఒక్కొక్క క్యాండిడేట్. ఆ లక్షలు ఖర్చు పెట్టడం వల్ల వాళ్ళకి ఏం వస్తుంది? అదేవిధంగా తీసు తీసుకున్న వాళ్ళు ఏమో తెలియదు, కానీ ఓటు మాత్రం పేదవాడికి వేస్తేనే మనం పోయి వాడిని అడగడం జరుగుతుంది. ఉన్నవారికి ఓటేసి గెలిపించుకుంటే మనం పోయి ఏం అడగలేము, మనకు ఏమి భయపడలేడు. అందుకే బెల్లంకొండ ఆంజనేయుల్ని ఏమి లేని ఒక ల్యాండ్ కానీ ఒక భూమి కానీ ఇంతింత అప్పు వేసుకొని ఇల్లు కట్టుకున్నారు. దా అందుకే పేదోడు అని చెప్పేసి మెయిన్ మనం మన పార్టీ లీడర్లు కావచ్చు, అందుకే ముందుకు వచ్చి దాన్ని కన్ఫర్మ్ చేసుకొని అతనికి ఇవ్వడం వల్ల అతని యొక్క గుర్తు వచ్చింది. పార్టీకి వెళ్ళి ఇప్పుడు ఇండిపెండెంట్గా వచ్చింది కాబట్టి అతని ఒక గుర్తు బ్యాట్ గుర్తు. ఆ బ్యాట్ గుర్తుకి ప్రతి ఒక్క ఓటు కర్కల్పాడు ఒక పబ్లిక్కి చెప్తున్నా, పదే పదే ఆ అక్కలు అమ్మలు మా అన్నలు అందరికి ప్రతి పేరు పేరున ధన్యవాదాలు చేస్తున్నా. ఆ యొక్క ఏమీ లేని అబ్బాయికి ఓటేసి భారీ మెజార్టీ తోటి గెలిపిస్తే మనం కూడా ఆ అబ్బాయిని ఐదేళ్ళు మనం ఫైట్ చేసి ఆ అబ్బాయితోటి, ఎందుకు మేము రూపాయి తీసుకోకుండా నీకు ఓటేసినాం గెలిపించుకున్నాం కదా, మా ఎమ్మెల్యే ఉన్న వాళ్ళు ఉన్న వీళ్ళు అన్నారు కదా, మీరు మరి ఎక్కడ కొట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు, ఏం ఫోన్ తెచ్చారు, ఏం గవర్నమెంట్ గవర్నమెంట్ ఏం ఫోన్ తెచ్చారు, ఊరిని ఏం డెవలప్మెంట్ చేయాలని అడిగే ఛాయిస్ మనకు ఒక ఓటర్కి ఉంటుంది. అందుకే నేను పదే పదే చెప్తున్నా, మా యొక్క ఊరు గ్రామ పంచాయతీ ఓటర్కి ఆలోచన చేసి గవర్నమెంట్ ఉన్న క్యాండిడేట్ గెలిపించుకుంటే ఎంతో బాగుంటుంది. దానికి పదే పదే చెప్తున్నా, దండాలు పెట్టి చెప్తున్నా, ప్రతి ఒక్కరూ ఆలోచన చేసి గవర్నమెంట్ స్టేట్ ఉన్న గవర్నమెంట్కు ఓటు గెలిపించుకుంటే బాగుంటుంది.
బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే.